వారసుడా, జీవింతును నిత్యము నీ నీడ, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. ఆమేన్, ఆమేన్. అందరము చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. యేసయ్యా నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. ఆమేన్, ఆమేన్. యేసయ్యా నీతో జీవించగానే లేవే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా. అందరము చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
యేసయ్యా నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్యా నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా. ఆమేన్, ఆమేన్. అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఈ మధ్యాహ్న సమయంలో ఆయన మన మధ్య సంచరించేటట్లుగా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. ఆమేన్. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది ఇంకొక రక్షణ సంగీత సునాదము. నీతిమంతు
సునాదము.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అవును నా తండ్రి, శృతి ఉన్న పాటలకు నాయన పల్లవి ఉన్నట్లే నీ కృపను నాయన మాకు దయచేసినందుకు నాయన నీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం నా తండ్రి.
అవును ప్రభువా.
ఇదిగో నా తండ్రి, ఎవరికి లేని ధన్యతను నాయన ఆరాధించుకునే కృపను నాయన మాకు దయచేసినందుకు నాయన నీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన.
పరిశుద్ధ
ఇదిగో నా తండ్రి, ఎంతమంది నాయన వెడుకుబడి ఉన్నారు నాయన, వారిని నాయన త్వరపెట్టి నాయన నీ సన్నిధికి నడిపించుకున్నాను నా తండ్రి. ఇదిగో నా తండ్రి, ఈ ఆరాధన నీ చేతికి అప్పచెప్పుకుంటున్నాం నా తండ్రి. స్తోత్రం, స్తోత్రం. మన మధ్యలో ఉన్న కోటేసన్న గారు ప్రార్థన చేస్తారు.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మహోన్నతుడా, సర్వ సృష్టి గల మన గొప్ప దేవా, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, ఇంతవరకు పాటలతోనూ ఆరాధనతోనూ నీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని చేరి వచ్చిన మాకందరికీ కలుగ చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు, వందనాలు తండ్రి. అయ్యా, మరి ముఖ్యంగా తండ్రి, నీ దాసుడిని పక్షాలు నిలబడిపోవచ్చుండగా చేరి వచ్చిన ప్రజలకు ఏ వాక్కు అయితే అవసరమై ఉన్నదో దేవా, నీ దాసుడి నోట మీరు మాట్లాడండి అయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. వినగలిగే హృదయం గ్రహించు వినగలిగే చెవులు గ్రహించుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఇన్న ప్రతి మాట మా హృదయాల్లో ఫలించులాగిన మీరు కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రములు అయా. దుష్టుడు సైతాన్ తండ్రి అయా వాక్యాన్ని ఎత్తుకెళ్లకుండా మా హృదయంలో భద్రపరుచుకునే కృపను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు. మరి ముఖ్యంగా తండ్రి అయా నీ దాసురాలు తండ్రి అయా కాల ఆపరేషన్ చేయను ఉండగా తండ్రి ఆమెకు ఆరోగ్యాన్ని కలుగ చేయండి దేవా. నీకు స్తోత్రములు, స్తోత్రములు అయా. ఆమె గాయాన్ని కట్టండి అయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా కాలు తీసివేసినందుకు దేవా మేమెంతో చింతించుచున్నాము యేసయ్యా. నీకు స్తోత్రములు. ఆ గాయాన్ని కట్టి తండ్రి మళ్ళీ మా మందిరానికి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రములు. సహాయం చేయండి అయ్యా. అన్ని ఆర్థిక ఇబ్బందులను తీర్చండి దేవా. నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము అయ్యా. సర్వ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.